Welcome to Star9 News. నేను సుమలత.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రిలో మొదట పేషెంట్గా లోకేశ్ సంధ్యారాణి జాయిన్ అవుతారేమో అని డిప్యూటీ సీఎం పీడిక రాజన్నదొర విమర్శించారు. గురువారం సాలూరులో ఆయన మాట్లాడుతూ టీడీపీ పార్టీ కొబ్బరికాయలు కొట్టి వదిలేస్తే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పనులు పూర్తి చేశామన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలు వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని స్పష్టం చేశారు.
వెళ్ళేటప్పుడు ఈ ప్రయత్నం చేయాలి. వచ్చారు, కొబ్బరికాయ కొట్టేశారు, ఒక బోర్డు కట్టేశారు, వెళ్ళిపోయారు అంతే. అక్కడ మేము చేసామని ఒక శిలాఫలకం వేస్తే కొద్దిగా మనసు పెట్టి పని చేయాలి, మానవత్వంతో పని చేయాలి. ఇది అది హాస్పిటల్కి సంబంధించింది, ప్రాణాలకు సంబంధించింది కదా. అదేది లేకుండా వాళ్ళు కొబ్బరికాయ కొట్టేస్తే చేసినట్టు, ఇంత బిల్డింగ్ కట్టి మనం చూస్తే చేయనట్టు. దీన్నేమో లోకేశ్ కట్టిస్తానంటారు, దీన్నేమో సంధ్యారాణి కట్టిస్తానంటారు. మరి నవ్వాలో ఏడవాలో తెలియదు. మరి హాస్పిటల్ కట్టిన తర్వాత మొదటి పేషెంట్లు వాళ్ళేమో జాయిన్ అవుతారేమో. నవ్వలేని వాళ్ళు ఏడవలేని వాళ్ళకి ఏమంటారో మీకే తెలుసు, అసలు మేము చెప్పకూడదు. అసలు నవ్వలేని వాళ్ళు ఏడవలేని వాళ్ళకి ఏమంటారో మీకు తెలుసు. అటువంటి వాళ్ళకి ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ మేము కూడా ఇక్కడ ప్రత్యేకమైన రూములు కూడా ఏర్పాటు చేసి ఇక్కడ జాయిన్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు ఆరోగ్య విషయంలో ఎక్కడ కూడా వెనక తగ్గడం లేదు. మీరు రేషియో చూసుకుని భారతదేశంలో డాక్టర్ పేషెంట్ రేషియో తీసుకుంటే మనది 4%, మిగతా ఎక్కడ చూసినా 60%. ఒక డాక్టర్కి 60% మంది ఉన్నారు, మన 4% వచ్చినాం. అంటే అంతమంది డాక్టర్లు రిక్రూట్ చేశారు.